హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజైతే ఆఫ్టర్నూన్ నా మా ఇద్దరు బేబీస్కి ఫుడ్ ఎలా తినిపిస్తానో చూడండి ఒకసారి. ఇంకా మా చిటితల్లికి అయితే ఫుడ్ తినిపించడం స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి, ఒక్క ముద్దకే వద్దు అనేస్తుంది. ఇంకా అట్లనే ఉంటుంది. ఒక్క ముద్ద పెట్టుకొని అగో చూడండి, అట్లనే మొహం తిప్పేస్తుంది, తిననే తినదు. ఇక తన చుట్టూ నేను ఎన్ని రౌండ్లు తిరుగుతానో చూడండి. ఇంకా అసలు ఆ తిరిగే తిరుగుడికి ఒక్క దెబ్బకి ఇక మనం అలసిపోతాము, అంతగాని తిరగాలి నా బంగారు తల్లికి తినిపించాలంటే. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుంది కానీ అసలు మరి ఎందుకు తినరో ఏమో కానీ మరి ఎందుకు తినరో అర్థమే కాదు అసలుకి. ఎన్నిసార్లు బతిమలాడినా తినరు, ఎంత బుజ్జగించినా తినరు. చిన్ని తల్లులతో అయితే చాలా ఇబ్బంది అసలుకి. ఎక్కడ ఇబ్బంది ఉండదు కానీ నాకైతే ఫుడ్ విషయంలోనే మస్తు ఇబ్బంది పెట్టేస్తుంది నా బంగారు తల్లి. తన కోసం అసలు మార్నింగ్ చేసింది ఆఫ్టర్నూన్ చేయను, ఆఫ్టర్నూన్ చేసింది నైట్ కూడా చేయను. తనకి ఎట్లయినా స్పెషల్గా తినిపిస్తూ ఉంటా తన వరకు. బట్ అయినా కానీ అట్లా మారం చేస్తూ ఉంటుంది. ఇంకా తన కోసం పప్పు చారు చేసిన ఈరోజైతే. ఇంకా పప్పు చారు కూడా తిననని ఉరుకుతుంది చూడండి. ఆమె పరిగెత్తే పరిగెత్తుడికి ఇక వరల్డ్ కప్ కూడా ఇవ్వచ్చు, అంత స్పీడ్ పరిగెత్తేస్తుంది. అసలు మనకి దొరకనే దొరకదు. చూసిరా అసలు నా బంగారు తల్లి ఎట్లా చేస్తుందో, ఒక్క ముద్ద పెట్టుకుంది. ఇక చూడండి, ఇక తిరుగుడే తిరుగుడు, ఒకటే తిరుగుడు, ఏం తిరుగుడో అది అర్థమే కాదు అసలుకి. ఇక నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది కోపం వస్తే ఇక కట్టేసి తినిపిద్దాం అనిపిస్తుంది. ఇక కట్టేసి తినిపించినా కానీ అసలు ఊరుకుంటుందా, అమ్మో అరిచి గోల చేస్తుంది అసలుకి. ఇక లాస్ట్కి చూడండి, ఇక ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చిందా అని తింటదేమో అనుకుంటే ఇక పరిగెత్తుతుంది ఈ డోర్ నుండి ఆ డోర్కి, ఆ డోర్ నుండి ఈ డోర్కి. ఇంకా తను పరిగెత్తి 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 రెండు ముద్దలు అయితే తినేసరికి నా బంగారు కొండ అయితే లేచిండు. ఇక చిన్న బంగారు కొండ, ఏంటి మమ్మీ నా పరిస్థితి ఏంటి అన్నట్టు చూస్తున్నాడు. ఆగు నాన్న నేను కూడా పెట్టేస్తా ఫుడ్ అని ఇంకా తనకైతే ఫుడ్ పెట్టేసేస్తున్నా. ఇంకా నా చిన్న బంగారానికి అయితే పర్వాలేదు, తనైతే ఫుడ్ తినేస్తాడు. కానీ ఇంకా ఒక రెండు మూడు ముద్దలు పెట్టుకోగానే ఇంకా తను కూడా మారం చేస్తాడు. కానీ ఇక అట్లనే తినిపిస్తే మొత్తం తినేసేస్తాడు. ఏడ్చుకుంటాను ఇక ఉమ్మించుకుంటూ కొంచెం నోట్లోకి కొంచెం బయటకి అట్లా పోతూ ఉంటుంది. ఇక చూడండి ఇద్దరికైతే తినిపించేసిన. ఇంకా ఆటలు స్టార్ట్ చేసిర్రు ఆఫ్టర్నూన్ ఆటలు. ఇక ఆ కారు కోసం ఇద్దరు కొట్లాట. ఇప్పుడు అన్ని కార్లు ఉన్నా కానీ వాళ్ళకి అదే కారు కావాలంట. ఏం చేయను ఇంకా వాళ్ళిద్దరు ఎట్లా కొట్టుకుంటున్నారు చూడండి. నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటున్నారు. ఇంకా లాస్ట్కి ఎవరు నెగ్గుతారు, పెద్దోళ్ళే కదా.
చిన్నోడు ఇక సైలెంట్గా ఉండిపోయాడు పాపం. ఇంకా ఆమె అయితే తీసుకొని అక్కడ అంతసేపు గొడవ పెట్టిందా కారు కోసం. బట్ ఆ కారు మాత్రం అక్కడ పడేసి ఇంకా నా మీదకి వచ్చి ఎగురుతుంది చూడండి. అట్లుంటుంది నా బిడ్డతోని. ఇక చూసిరా చిన్నోడి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి సతాయిస్తుంది, అగో వాడి మీద కాలు పెట్టాలని చూస్తుంది. అసలు ఇట్లా చూస్తూనే ఉండాలి పిల్లలతోనైతే, చాలా సతాయిస్తూ ఉంటారు. ఒక్క నిమిషం కళ్ళు మూస్తే చాలు కష్టం అసలుకి. ఇంక నేనైతే ఫుడ్ తినేసరికి త్రీ అయిపోయింది. ఇంకా ఫుడ్ తినేసేసి చిన్నోడైతే పెద్ద ఆమె అయితే పడుకుంది, ఇంకా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. నచ్చితే సబ్స్క్రైబ్.